ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మందగమనంలో ఉంది. ఎక్కడ చూసినా లేఆఫ్లు, కాలేజీ క్యాంపస్లలో తగ్గిన నియామకాలు. కానీ ఈ ప్రపంచ విషాదంలో ఆంధ్రప్రదేశ్ ఒక ఆశా కిరణంగా మెరుస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ నిద్రాణంగా ఉంది. ఐదేళ్ల జగన్ భయానక పాలనతో కంపెనీలు మూతపడ్డాయి, ఉన్నవి వెళ్లిపోయాయి. కానీ ఇప్పుడు దూరదృష్టి గల నాయకత్వంతో రాష్ట్రం పునర్జీవానికి సిద్ధమవుతూ ఉంది. నారా లోకేష్ పట్టుదల కలిగిన నాయకుడు. ఆంధ్రప్రదేశ్ను పునరుద్ధరించే బాధ్యత చేపట్టారు. అతని తాజా అమెరికా పర్యటన ప్రపంచ దిగ్గజ కంపెనీల దృష్టి ఆంధ్రప్రదేశ్పై కేంద్రీకరించింది. Microsoft, Tesla, Amazon, Nvidia, Apple, Google Cloud, Ferrota Group, Revature, Salesforce, Falcon X, Equinix, Zscaler తదితర దిగ్గజ కంపెనీలతో లోకేష్ సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేలా ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి కావలసిన అన్ని అంశాలు ఉన్నాయి. అద్భుతమైన మానవ వనరులు, అభివృద్ధి చెందిన మౌలిక సదుపాయాలు, అనుకూలమైన పారిశ్రామిక విధానాలు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి, భవిష్యత్తును నిర్మించండి అని లోకేష్ ప్రపంచానికి స్పష్టమైన సందేశం ఇచ్చారు. విశాఖపట్నం, అమరావతి, తిరుపతి, కర్నూలు వంటి ప్రాంతాల్లో భారీ పెట్టుబడులు రానున్నాయి. లక్షలాది ఉద్యోగాలు సృష్టించబడతాయి. యువతకు భవిష్యత్తు వెలుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ది.